రెడ్డి గారు ఏం చేస్తుంటారు?
వ్యవసాయం
వ్యవసాయం, రైతు పని. ఎట్లుంది బాబాయ్ గారు మరి రైతుల పరిస్థితి ఎలా కొనసాగుతుంది? ఏడు ఎట్లా?
ఏం లేదు. పదిహేను వందలు అమ్ముతాయి మిరగాయలు.
మిరగాయలు పదిహేను వందలు అమ్ముతాయి.
ఇదివరకు మేము వచ్చినప్పుడు మా మా ప్రభుత్వం వచ్చినప్పుడు పదిహేను వందలు అమ్మిన, ఇప్పుడు కూడా ఇదే కానీ
అంటే ఏంటి అసలు రైతులకి ఇంతకుముందు గిట్టుబాటు ధరలు ఉండేవా ఆయన ఉన్నప్పుడు?
ఏదొచ్చింది
ఆయన ఉన్నప్పుడు కూడా ఇట్లనే ఉందా రైతులకి? ఎట్లా కొనసాగుతుంది మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చే నెలలు అవుతుంది కదా, ప్రభుత్వం పనితీరు ఎట్లా కొనసాగుతుంది?
మనకు తెలియదు.
పడుతున్నాయా డబ్బులు మరి
పడ్డాయి, ఐదు తడలు పడ్డాయి చేతులు ఇప్పుడు.
రైతు డబ్బులు? రైతు భరోసాలు ఇరవై వేలు వేస్తా అన్నారు కదా, అటు పరిస్థితి ఏమైంది?
అది మా వాడు అది మా వాడు
చెబుతా నేను మొత్తం.
పడ్డాయా?
అది మా వాడు చెబుతున్నాడు, నాకు వద్దులే.
కాదండి, పడ్డాయా?
ఇరవై వేలు పడ్డాయి, పద్దెనిమిది వేలు పడ్డాయి, అమ్మఒడి పడ్డది, పిల్లకి పదిహేను వేలు, పిల్లకి పిల్లకి పదిహేను వేలు పడ్డాయి, పదిహేను వేలు.
పదిహేను వందలు
మరి బస్సు ఫ్రీగా బస్సు, నేను ఫ్రీగా బస్సు, మా ఆడవాళ్ళు ఫ్రీగానే పోతుంది.
బస్సు, ఉచిత బస్సు.
ఉచ్చి బస్సు బీకనే వస్తుంది. మరి ఇంకేమైనా కావాలా నీకు?
ఏం అన్నీ చేస్తా.
మాకన్నీ చేస్తూనే ఉండు. అసలు చంద్రబాబు అంత మంచోడు, జగన్ దొంగనాయాలు.
నిజంగానే అన్ని పథకాలు వస్తున్నాయా మీకు?
అన్ని పథకాలు వస్తున్నాయి, మా ఇంటికి వస్తున్నాయి, అందరితో నాకు తెలవదు, మా ఇంటికి వస్తున్నాయి.
మీ ఇంటికి అయితే వస్తున్నాయి పథకాలన్నీ. మరి ఏవి రావట్లేదు అంటున్నారు చాలా మంది, చాలా మంది.
వాళ్ళ కళ్ళు లేవు, నోరు లేదు. నా కళ్ళు ఉంది, నోరు ఉంది కాబట్టి నాకు వస్తున్నాయి. అది
నేను వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళు పడట్లేదు అంటున్నారు, మీరేం పడుతున్నాయి అంటున్నారు.
నాకు పడుతున్నాయండి,
మా ఇద్దరికే పడేది వరకు పడవు.
అందరితో నాకేం పని? నాకు నోరు ఉంది, చేతులు ఉన్నాయి కాబట్టి నాకు పడుతున్నాయి, అందరితో నాకేం పని?
రైతు డబ్బులు పడుతున్నాయి ఇరవై
నాకు రైతు రేట్లు అందరూ ఇరవై వేలు కాదు, నాకు నలభై వేలు పడుతున్నాయి.
నలభై వేలు పడుతున్నాయి, ఇస్తానంది ఇరవయే కదా.
నాకు ఎగటెత్తు నోరుందిగా నాకు. అది అది
నూరు నూళ్ళకి ఎక్స్ట్రా ఇస్తున్నారా? అంటే అప్పుడు ఎలా ఉండేది మరి జగన్ ఉన్నప్పుడు?
జగన్ ఉన్నప్పుడు వాడు దొంగ నా కొడుకు అన్ని పథకాలు ఇచ్చిలేదుగా, ఈడన్ని ఎత్తుండు. వాడే సోది పథకాలు ఒకటే పథకం ఇచ్చిండు, అమ్మోడు ఒకటే ఇచ్చింది వాడు. అన్ని పథకాలు ఆడిచ్చిండు.
కాదులే, వాడు సోమరు సోమరు పని చేసి గంజాయిలు చేసారు, అందుకని ఇలా గంజాయిలు చేయలేదుగా, అందుకని ఇట్లా
నేను వచ్చిన తర్వాత మరి పథకాలన్నీ వస్తున్నాయని చెప్తున్నాడు ఆయన, నిజమేనా అదంతా?
వాడే మాట్లాడే.
మరి పడాలని మేము కూడా చెబుతుంది.
వేస్తాడంటారా అసలు మరి ఆరు గ్యారెంటీలు వేస్తాడంటారా? ఇప్పటికే ఎన్ని నెలలు ఆరు గ్యారెంటీలు
గ్యారంటీ ఏ గ్యారంటీలో చెప్పు, ఏ గ్యారంటీలో చెబితే చెబుతా దానికి పెట్టి.
అమ్మఒడి ఇవ్వట్లేదు అంటున్నారు కదా.
ఎవడు చెప్పాడో కళ్ళు లేనోడికి కాళ్ళు లేనోడికి ఎత్తడు, మాకు అందరికి ఎత్తనే ఉండు.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి,
అంతమందికి మా ఇంట్లో ఆడవాళ్ళకి కూడా పదిహేను వందలు వస్తున్నాయి.
ఎంతమంది పిల్లలు ఉన్నారు?
నాకిద్దరు మగపిల్లలు.
ఇద్దరు మగ పిల్లలు. ఎంత వస్తున్నాయి మరి?
నాకు నెలకు వచ్చాక నలభై వేలు వస్తున్నాయి.
నెలకు వచ్చేసరికి నలభై వేలు వస్తున్నాయి. పదిహేను వేలేగా ఇస్తానన్న తల్లికి వందనం.
కాదు నాకు మళ్ళీ ఆహా పథకాలు మంచి పథకాలు పడుతున్నాయండి. ఇప్పుడు మిరపకాయల కాడికి పోతే ఎంత జరుగుతుంది అనుకున్నావు? ఆ జగన్ గారు సోది నా కొడుకు ముప్పై వేలు అమ్మిచ్చిండు, ఏ నలభై వేలు అమ్మెత్తుండు.
నిజంగా గిట్టుబాటు ధరలు ఉన్నాయా?
ఆ గిట్టుబాటు ధరలండి, నిజమండి. ఇంకేం కావాలి మాకు? ఒడ్లు పది ఆడు పదిహేను వందలు అమ్మిచ్చిండు, ఈడు రెండు వేలు అమ్మెత్తుండు, ఇంకేం కావాలి నాకు?
నిజమేనా మీరు చెప్పేదంతా?
అప్పుడు నిజమండి, నిజమే అండి. మరి నిజం కాకపోతే ఏందండి?
నిజంగా చెప్పండి మీరు.
నిజం చెప్పాలి. ఒక పాలన ఏ పథకం ఉందో ఒక్క ఒక లేబర్ వచ్చి చెప్పమను, ఒక్క లేబరు
ఇవన్నీ ఎందుకు లేక మనకు?
అసలు చేస్తారంటారా మరి ఆరు గ్యారంటీ?
చేస్తారో చేయడం మాకు తెలియదు. మాకు ఒక్క ఒక్క పథకం కూడా వర్తించలే.
ఒక పథకం కూడా వర్తించలేదు.
ఒక్క పథకం ఒక్కటి అమ్మఒడి కానీ, డ్వాక్రా కానీ, లేకుంటే రైతు మిత్ర కానీ ఏదైనా సరే వాడినడుగు వచ్చాం అదేగా.
అది వాడు జనసేన వాడు వాడు అన్నాడు. జనసేన వాడు.
మాకు మాకు రైతుగా అసలు ఒక్క పథకం వస్తే ఎవడో చెప్పమను ఇచ్చినాను అని.
ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఏ నెలల్లో కొనసా ఇంకా ఇవ్వలేదంటారా మరి, చేయలేదంటారా?
చేస్తాడో చేయడో మాకు తెలియదు. ఇప్పటికైతే ఒక్క పథకం కూడా మాకు వర్తించలే.
అంటే అప్పటికి ఇప్పటికి ఏం మారింది? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉంది పనితీరు, ఈయన వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంది?
అంత బాగానే ఉంది అంటున్నారు. పాలన చేరటానికి బాగుంది కానీ చేతులలో బాగలేదు. చూడటానికి చిల్లుల్లో బాగుంది కానీ మామూలుగా అయితే బాగలేదు.
మామూలుగా అయితే మంచిగా లేదంటారు.
అది ఒరిజినల్.
Thank you.